శివయ్య నువ్వే దిక్కు, మమ్మల్ని చల్లగా చూసుకో. రాజు ఇరా.
ఏందని ఏవా పిలుస్తాను?
ఎడ తిరుగుతున్నావు ఊళ్ళో? పోయి కందగడ్డ తెప్పవా, మా శివునికి పెట్టాలే.
నీ ఎవ కందగడ తెత్తగా ముందు నాకు ఆకలి అవుతుంది. బువ్వేసేపా.
లోకమంతేమో జాగారం జాగారం అంటే నువ్వేమో బువ్వ బువ్వ అని సత్తాను. పోయి ఆ కందగడ్డ తెపో నడు.
నీ అవ్వ లోకమంతా జాగ్రత్త వేడే చేస్తుంది. మన ఊళ్ళో ఏమన్నా మందు షాపులు బంద్ అయినాయా? లేకపోతే ఇళ్ళలో ఏమన్నా పొగలు పొయ్యిలు బంద్ అయినాయా? నువ్వేమన్నా ఆకలి చంపుతాను? నీ అవ్వ
బువ్వ లేదు ఏం లేదు, పోయి గడ్డ తెపో నడు.
ఛీ, నీ అవ్వ నువ్వు నన్ను ఆకలి చంపుతావు. ఇప్పటికి అనేసెల్లా నీ అవ్వ ముసలి పువ్వు పెడతలే, కొంచెం పువ్వే ఆకలి అవుతుంది, సతాయిస్తుంది ఆ ముసలిది.
ఆ? ఇలా బువ్వ ఎక్కడిది అన్న? ఇలా బువ్వ తినద్దు, ఇలా శివరాత్రి కదా.
నువ్వు కూడా నానే ముసలిదే సాగకూడుతుందని నువ్వు కూడా సాగకూడతాను. ఆకలి అవుతుందంటే అన్నం ఎత్తలేరు. పా నువ్వే చెప్పా, నువ్వే చెప్పా.
అరే అన్నయ్య, అన్నం అన్నం అంటాను, ఇయ్యాల మాతో అటు నువ్వు కూడా ఉపాసం ఉండి మంచిగా జారం చేస్తే పుణ్యం వస్తుంది కదా. మంచిగా మల్లెపూలతో మాల కట్టి శివునికి అయితే నీకు కూడా తొందర పెళ్ళి అవుతుంది రా అన్నయ్య.
ఆకలి అవుతుందంటే నువ్వు పెళ్ళి పెళ్ళి అని చంపుతాను.
ఓ చిట్టే ఇర్రా.
ఇక పిలుస్తాను పో ఆ ముసలిది. పో నువ్వు.
ఇప్పుడు బాగుపడతాడు ఏమో గింతే పో.
అబ్బా మీరు పువ్వు వేయకపోయాదే నాకు. మా రమేష్ మామ లేడా? రమేష్ మామ దగ్గరికి పోతా నేను.
అవుతుంది అల్లుడు,
ఏమో గిట్ల తయారైనావు.
ఇలా శివరాత్రి అల్లుడు.
రోజు నువ్వే మందుతోటి అభిషేకించుకుంటావు నిన్ను నువ్వు. ఇయ్యాల ఎందుకు ఇట్లా తయారైనావు?
అరే పిచ్చోడా, నీకు అర్థం కాదు చెప్తే. పిచ్చోడా, శివయ్య గురించి నీకేం తెలుసు? జ్వాలలాగా మండిపోతున్న శివయ్య బిల్వ పత్రంతో చెంబ నీళ్లు పోసినా గానీ చల్లగా మారి మనందరిని చల్లగా చూస్తాడు. ఎప్పటి తిండి తిండి అంటావేంద్రా, తిండి పోతాడా?
అవ్వ నాకేం ఆకలి అవుతుందంటే నువ్వేం నీతులు చెప్తాను పో నువ్వు నీ శివ.
అబ్బాయి ఎన్నెళ్ళేంది బువ్వ బువ్వ అంటాడు. ఒకసారి మా అవ్వతో చెప్పి రావాలి. అవ్వని కలిసి ఎత్తపోయి.
అమ్మ అయ్యా లేందే అన్న ఆకలి ఆకలి అంటాడు.
అమ్మా అమ్మా రాజుగాడు చేస్తాను. అవ్వన్న అవ్వన్న అంటాను.
ఏందా రాజుగారు సాగొడతాడు, పిల్లలు లేని ఇయ్యాలనే ఆకలి ఆకలి అంటాడు.
అవును మా అవ్వ రక మా ఆకలి ఆకలి అన్న పానం తిన్నాడు.
ఇవాళ ఒక నాటికి తినకుంటే చస్తాడా? ఏమైతుంది బిడ్డ?
అవ్వా బువ్వా,
అవి వస్తాడు. అరే రాజు, ఏందిరా నీ లొల్లి? ఇవాళ ఒక్క రోజు మొక్కల చేతులు బొక్క వల్ల పడతాయిరా. ఇవాళ ఒక్క రోజు ఉపాసం ఉంటే ఏందిరా నీకు ఎంత పుణ్యం తెలుసా?
రోజు మొక్కని చేతులు మరి ఇవాళ ఒక్కరోజు ఎందుకు మొక్కుతానాయి?
మన మనుషులం అన్న అన్ని రోజులు ఒకే తీరు ఉండయి, అందుకే శివరాత్రి అంటారు, శివుని రోజు.
అట్లా బుద్ధి చెప్పు బిడ్డ, బుద్ధి అన్న వస్తుంది.
ముసల్దానా ఏదో పని లేదు నీకు.
నా మీద కోపం కాదురా, శివుడు కళ్ళల్లా అత్తులేసుకొని చూస్తాడు.
ఏ నీ అబ్బా ముసల్దానా, ఇవాళ ఎందుకు ఉండాలి? రోజు లేక తినిపంటే కాదా?
అరే దేవుడు అన్ని వేళలా మనతో ఉన్నా కానీ మనుషులు మాత్రం అన్ని రోజులు దేవుణ్ణి తలవలరా. కానీ శివరాత్రి రోజు శివుణ్ణి అట్టహాసంగా పూజిస్తారురా. ఈ ఒక్క రోజు గురించి నీకేం తెలుసురా?
ఆయనకు ఆయన గొప్పతనానికి మీకు దండం స్వామి. నాకు ఆగా అవుతుంది, పోయి అన్నం తినత్తా.
అరే తినరా.
అద్దురా అన్నయ్య, అద్దురా అన్నయ్య, అద్దురా.
అబ్బా ఏంది మా గిట్ల చూస్తారు మీరు? ఇలా గుడికాడ జాగారం చేయాలి, మీరేమో గిట్ల చూస్తారు? ఇప్పుడు నేను పోయి పూలు పట్టుకొస్తా, మీరు రెడీగా పోరి. తొందర పో పో.
అంటే ఇవాళ రాక మనం పరీక్షించింది మన శివయ్యనా?
శివయ్యనా?